హాయ్ అండి, welcome to Srilatha food diaries. ఈరోజు చేయబోయే రెసిపీ కేక్ అండి, ఓరియో కేకు. ఈ కేకును చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకి ఇష్టంగా. ఇప్పుడు దాని ప్రాసెస్ చూద్దామండి. ఓరియో బిస్కెట్స్ అన్నీ ఇలా తీసుకొని ఈ క్రీమ్ తీసుకోవాలి. క్రీమ్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. అన్ని బిస్కెట్స్ అలానే చేసుకోవాలి. ఈ క్రీమ్ పడేసుకోకుండా మనం కేక్లోకి యూజ్ చేసుకోవచ్చు. బిస్కెట్స్ అన్నీ అలానే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్స్ అన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బిస్కెట్స్ అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నామండి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఉన్నాం కదండి, ఇందులో బేకింగ్ పౌడర్ వేసుకోవాలి రెండు స్పూన్లు. నెక్స్ట్ కోకో పౌడర్ అండి ఒక స్పూను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. నెక్స్ట్ షుగర్ అండి. షుగరు మనం స్వీట్ తగ్గట్టు వేసుకోవాలి. నేను ఆరు స్పూన్లు వేస్తున్నాను. నెక్స్ట్ పాలు మనం వేడి చేసుకొని చల్లార్చుకోవాలి. ఇవి పాలు పోసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. మనం పాలు పోస్తూ చిన్నగా కలుపుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి, గడ్డలు లేకుండా.
ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటే మొత్తం కలుస్తుంది. నెక్స్ట్ కేక్ బౌల్ తీసుకోవాలండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బౌల్కి మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మైదా వేసుకోవాలి. కొంచెం మైదా వేసుకొని అంతా అనుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కేక్ బ్యాటర్ వేసుకోవాలండి. మొత్తం ఇలా స్ప్రెడ్ ఇలా అనుకోవాలి. నెక్స్ట్ ఇది ప్రిపేర్ చేద్దామండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని పొయ్యి ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఒక స్టాండ్ వేసుకొని స్టీల్ది. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా పెట్టుకుందాం. ఇది కుక్ అయ్యేసరికి మినిమం థర్టీ మినిట్స్ పడుతుందండి. ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ పడుతుంది. లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం దీన్ని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్టీ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు కేక్ రెడీ అయిందేమో చూద్దామండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలి. నాకు మినిమం థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ పట్టింది. ఈసారి ఎక్కువే పట్టింది టైం. కేక్ రెడీ అయిపోయిందండి. ఇంకా పొయ్యి ఆపేసుకుందాం. ఒక పది నిమిషాలుండి తీసుకోవాలి. ఇప్పుడు కేక్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కేక్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇట్లా రౌండ్గా ఇలా అని చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కేక్ మాత్రం ఈసారి. ఇవి ఓరియో క్రీమ్స్ అండి. ఇందులో కొన్ని పాలు వేసుకొని మనం కేక్ మీద ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాం.
ఇట్లా కేక్ అంతా చాలా బాగా వస్తుందండి కేక్ కేక్ మాత్రం. అంతా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే అండి, కేక్ ఇంకా రెడీ అయిపోయినట్టేను. మనం కట్ చేసి చూద్దాం. చాలా బాగా వచ్చిందండి కేకు, స్పాంజీగా చాలా మెత్తగా చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. చాలా బాగా వచ్చిందండి కేకు. అంతే అండి. Thank you for watching. Bye.